గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాయదుర్గంలో జల సంరక్షణకు చేపడుతున్న కార్యక్రమాలను వివరిస్తూ అనంతపురం జిల్లా నీటి సంరక్షణలో ఆదర్శంగా నిలిచిందని ప్రశంసించడం మనందరికీ గర్వకారణం. ఏడాదిన్నర కిందటి నుంచి మళ్ళీ ఈ కార్యక్రమాలన్నీ ప్రారంభమయ్యాయి.
టీవీ నైన్ కింద
ఒక్క ఉపాధి హామీ నిధులను వినియోగించే అంటే దాదాపు రెండు వందల పదమూడు కోట్ల రూపాయలు ఈ జిల్లాలో జల సంరక్షణ కోసం ఉపాధి హామీ నిధులను ఖర్చు పెట్టాం.
కింద టీవీ నైన్
ముప్పై వేలకు పైగా నీటి సంరక్షణ స్ట్రక్చర్స్ను నిర్మించాం.
ముందు పెట్టు అట్లా
దాని ద్వారా ఈరోజు జిల్లాలో పది పాయింట్ ఐదు ఆరు మీటర్ల లోతులో భూగర్భ జలం లభ్యమయ్యే పరిస్థితి వచ్చింది.
కనిపిస్తుంది.
అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఒక్కటే, వర్షాకాలంలో ఐదు మీటర్ల లోతులోనే నీరుండాలా, ఎండాకాలం అయితే ఎనిమిది మీటర్ల లోతులోనే నీరు లభ్యం కావాలనే ఆయన ఆశయానికి అనుగుణంగా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేస్తామని మనవి చేస్తా ఉన్నాం.
పెట్టు. కిందకి రావాలి ఇంకా టీవీ
ఈరోజు ఈ జిల్లాలో చేస్తున్న కార్యక్రమాలు స్వయంగా ప్రధానమంత్రి గారు ప్రశంసించడం, మన్ కీ బాత్ తనకు అత్యంత ఇష్టమైన ఆ కార్యక్రమం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తొలి కార్యక్రమంగా దాదాపు మూడు వందల మన్ కీ బాత్లు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు చేసిన ఈ ఏడాదికి ఇదే తొలి మన్ కీ బాత్. ఆ ప్రసిద్ధ కార్యక్రమంలో అనంతపురం జిల్లా జల సంరక్షణను అట్లాగే రాయదుర్గం నగరవనాన్ని ప్రశంసించడం నిజంగా మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అనంతపురం జిల్లా ప్రజల పక్షాన అట్లాగే కూటమి పార్టీల పక్షాన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. పర్యావరణ హితాన్ని కోరుకునే నాయకుడు, అట్లాగే పచ్చదనాన్ని పెంచడానికి నిర్విరామంగా కృషి చేస్తున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు స్వయంగా అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తా ఉన్నారు. కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శనంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ నగరవనాన్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దుతామని, ఇది ఒక మోడల్గా ఆదర్శప్రాయంగా రూపుదిద్దుకునే విధంగా భవిష్యత్తులో కూటమి పార్టీల నాయకులందరం కూడా పని చేస్తామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా.